అన్నరత్న శ్రీ వైఎం రెడ్డి గారు. 8వ బహుమతి 20,000 రూపాయలు శ్రీ వెంకట విజయలక్ష్మి ఫర్టిలైజర్స్ రెంటచింతల ప్రొపరేటర్ శ్రీ అమర్నేని శ్రీనివాసరావు గారు ఆగ్రోసీను.
బాబా ట్రాక్టర్ రాడ్ అక్కడే ఉంచాలి, రాబోయే జత వారిదే ఆ రాడ్డు. తప్పుకోండి బాబు, గిత్తలు వస్తున్నాయి, తప్పుకోండి. 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు నిర్వహించేటువంటి మోత్యంపాడు పశు ప్రదర్శన కమిటీ సభ్యులు కృష్ణారెడ్డి గారు వారంతా కూడా,
9వ బహుమతి 15,000 రూపాయలు కీర్తిశేషు తుమ్మా మరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తుమ్మా థామాస్ రెడ్డి గారు మరియు తుమ్మా జోసెఫ్ గారు.
నరేందర్ గారు. బాబు ఇక్కడ మీకు మైక్ రాకపోయినా పర్లేదు కానీ మీరు అక్కడ నుంచోవాలి. అట్లా ఏంటది తప్పుకోండి. ఏంటి అక్కడ నుంచుంటాం? ఏదన్నా అక్కడ కదిలిందంటే, వైర్ కదిలిందంటే ఫెయిల్ అవుతుంది. 2 పళ్ళ విభాగం, 4 పళ్ళ విభాగం. బాబు రావట్లేదని చెబుతున్నాం. 6 పళ్ళ విభాగానికి
రాధాకృష్ణ గారు, మీరు మోత్యంపాడికి కామెంటేటరా, రెండు కామెంటేటరా?
లేదు సార్, లేదు.
మరి ఇంకేంటి మరి? పొద్దున ఒకసారి చెప్పాను, ఇక మోత్యంపాడు గారి కామెంటేటర్ అనుకోండి, కానీ మాకు కాదు, అది చాలా రాంగ్ అండి, చాలా తప్పది.
ఓకే సార్.
ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పంచాయతీ సెక్రటరీ కోటేశ్వరరావు గారిని, రాజశేఖర్ గారిని, మన ఫెన్సింగ్ దాతలు గాదె బాలజోజిరెడ్డి గారి జ్ఞాపకార్థం, శివరెడ్డి గారి జ్ఞాపకార్థం బాలజోజిరెడ్డి కుమారులు ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ గారు మరియు Fatima Vidyanikethan English medium school correspondent Eruva Pratap Reddy గారు, ఏరువ అమ్మారెడ్డి గారు ఫ్రెండ్స్, వీరందరూ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
బాబు ఇక్కడ తప్పుకోండి.
కమిటీ వారు, పోలీసు వారు ఈ గ్రౌండ్ ముందు ఉండాలంటే స్టేజ్ ముందు వీళ్ళందరినీ బయటికి పంపించాలా?
హలో
కమిటీ వారు, పోలీసు వారు ఈ స్టేజ్ మీద ఉన్న జనాన్ని మొత్తాన్ని బయటికి పంపించాలండి.
బాబు, స్టేజీ డ్యామేజ్ అవుతుంది.
ఈ స్టేజ్ మీద ఉన్న ముందున్న వాళ్ళందరినీ స్టేజ్ ముందు క్లీన్ చేయండి. ఇంతమంది ఏంటండి, నిన్నటి దాకా ఎట్లుంది, ఎంతమంది ఉండరు చూడండి.
ఈ గరిడీలో అందరూ బయటికి వెళ్ళాలండి సార్.
మొత్తాన్ని పంపించండి.
గరిడీ మొత్తం బయటికి వెళ్ళాలి. పోలీసు వారు ఖాళీ చేయించండి.
మా చుట్టాలు మీ చుట్టాలు అనుకుంటే ఊళ్ళో వాళ్ళంతా చుట్టాలే.
KVR bulls కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
అది మొత్తాన్ని పంపించండి. ఒక్క బహుమతి దాతలు తప్పితే మిగతా వాళ్ళందరినీ పంపించండి. అది దయచేసి అందరూ బయటికి పండి. రే మోయిల్ రాజా, మోయిల్ రాయుడు, వాళ్ళని అట్లా తీసుకుపో. ఏ ఆ చివరికి తీసుకుపోరా, డాక్టర్ గారు నాడు చివరికి తీసుకుపో. అందరినీ పంపించండి పోలీసు వారు, ఎవరితోటి మొహమాట వద్దు, మొత్తాన్ని పంపించండి. మాకు ఊళ్ళో వాళ్ళంతా చుట్టాలండి, చుట్టాలు కాంది ఎవరు, మొత్తాన్ని పంపించండి. మొహమాట ఏమొద్దు. ఒక్క డొనేటర్లు తప్పితే ఎవ్వరూ ఉండొద్దు. డొనేటర్లు పైకి రమ్మంటాం, ఇంకెందుకు?
గరిడీలో అందరూ బయటికి వెళ్ళాలండి దయచేసి సార్. కమిటీ వారికి సహకరించండి.
మొత్తాన్ని బయటికి పంపించండి.
గరిడీలో
ఇంతమంది ఎందుకండి గ్రౌండ్లో? నిన్న దాకా నీట్గా జరిగింది, ఉదయం నీట్గానే జరిగింది, ఇప్పుడు ఎందుకు ఇంతమంది గుట్టలు గుట్టలు ఎందుకండి? ఆడపిల్లలు కూర్చోండి, ఆడపిల్లలతో పని లేదు.
ఒక్క నిమిషం బ్రదరు.
ఆడవాళ్ళు ఉండండి, మిగతా వాళ్ళని పంపించండి. ఆడవాళ్ళని తప్పితే మిగతా వాళ్ళందరినీ పంపించండి.
మిమ్మల్ని చూసి నలుగురు వస్తారండి. దయచేసి బయట నుంచి చూడవలసిందిగా కోరుచున్నాము.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. భైరవ గరుడ.
ఆడపిల్లల్ని ఉంచండి, ఆడవాళ్ళని ఉంచండి, ఆడవాళ్ళని ఉంచండి. మాయ్ ఉండమ్మా.
సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 1,25,000 రూపాయలు మరియు అదనంగా బహుకరిస్తున్నారు Bala Vikas English medium school proprietor Allam Innareddy గారు, రెంటచింతల. రెండవ బహుమతి 1,00,000 రూపాయలు కార్తికేయ బిల్డర్స్ సహారా దేశం కోటిరెడ్డి గారు. మూడవ బహుమతి 80,000 రూపాయలు కీర్తిశేషులు దేశం అచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దేశం బ్రదర్స్ కొండారెడ్డి క్యాటరింగ్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 60,000 రూపాయలు కట్టమూరి వెంకట నాగేశ్వరరావు గారు, కట్టమూరి శ్రీనివాస్ శంకర్రావు గారు, తండ్రి భిక్షాపతి గారు బహుకరిస్తున్నారు.
ఐదో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీ ఆరికట్ల వెంకటరెడ్డి గారు, శ్రీ ఆరికట్ల శ్రీనివాసరెడ్డి గారు, తండ్రి ఆరికట్ల సుబ్బారెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ కంది సందీప్ రెడ్డి గారు, తండ్రి మర్రెడ్డి గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Aadya seeds private limited, Mahabubnagar, distributors Arunaratna seeds, Shri YL Marireddy గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి 20,000 రూపాయలు శ్రీ వెంకట విజయలక్ష్మి ఫెర్టిలైజర్స్, రెంటచింతల.